గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడుతుంది.
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనకి చూస్తూ చూస్తుండగానే రోజులు కాదు, పక్షాలు కాదు, మాసాలు కాదు, సంవత్సరాలు కూడా అయిపోతూ ఉన్నాయి. అలానే మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా అడుగుపెట్టున్నాం. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అడుగు పెట్టగానే చూస్తూ చూస్తుండగానే జనవరి మాసం అయిపోతూనే ఉంది, వెళ్ళిపోతూనే ఉంది, వెళ్ళిపోయింది కూడా. అలానే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి మాసంలోకి అడుగు పెట్టున్నాం. అయితే మనకి సంవత్సరం ఆరంభంలోనే ఈ యొక్క మాసంలో ఎలా ఉండబోతుంది, ద్వాదశ రాసుల వారికి ఏమేం మార్పులు చేర్పులు ఉన్నాయి, గ్రహాలు, ఈ గ్రహాల యొక్క స్థితిగతుల ద్వారా మన గోచార ప్రకారంగా కూడాను ఆ దశ అంతర్దశలు ప్రకారంగా కూడాను ఎలా ఎలా ఉన్నాయి, ఏమేమి నడుస్తుంది, కథ ఏంది, కార్ఖానా ఏంది, అసలు మనకి జాతకం ఏంటి, ఏం జరగబోతుంది ఒకసారి పరిశీలన చేసుకున్నట్టయితే కనుక ఇక మనకి గారి ద మారి మనకి మారేటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు, అలానే ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నది, ఇవన్నీ కూడా మనం ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. అలానే ముఖ్యంగా ద్వాదశ రాసుల వారికి ఒక చిన్న విన్నపం ఏంటంటే కనుక, రాశి ఏదైనా, నక్షత్రం ఏదైనా, దశ అంతర్దశలు ఏమైనా, గోచార ప్రకారంగా ఏ ఒక రాశిలో ఏ గ్రహం ఉన్నా, ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నా, మీకు ఏది కలిసి రాకపోతున్నా కూడా చిన్న చిన్న పరిహారాలతో మనము దాన్ని ఏదైనా సరే మంచి జరుగునే దానికి చేసుకోవచ్చు. అంతేగాని ఎక్కడో అమ్మవార్లు పెట్టారు, ఎక్కడో స్వామీజీలను పెట్టారు అని అతి ఉత్సాహంతో మనకేదో మంచి జరుగుతుంది కదా అనే ఒక మంచితనంతో ముందుకు వెళ్ళి అలాంటి వాళ్ళని ప్రోత్సహించడంతో మనకి మనంగా ఇబ్బంది పడతాం. కాబట్టి అలా వెళ్ళటం అనేది అనారికం, అలా వెళ్ళకూడదు. మనకి ప్రతిష్ఠించినటువంటి ఆలయాలు చాలా ఉన్నాయి. అలాగే మనకి మంత్రోచ్చారణలు చేసి ప్రాణప్రతిష్ఠ చేసి ఎన్నో రకాలైనటువంటి యంత్ర యాగాలు చేయించి దానిలో తపాలు జపాలు ఎన్నో రకాలైనటువంటి మంత్రోచ్చారణలతో ప్రతిష్ఠించినటువంటి ప్రాసిద్ధి చెందినటువంటి అమ్మవారి స్వామివారి యొక్క ఆలయాలు ఉన్నాయి. దాంట్లో మనకి అర్చన చేస్తారు, అభిషేకం చేస్తారు, ఎన్నో రకాలైనటువంటి పూజలు చేసేటువంటి ఆలయాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాల్లోకి వెళ్ళి దర్శనం చేసుకుంటే కూడాను మనకి ఎన్నో రకాలైనటువంటి సానుకూల వాతావరణం, ఎన్నో రకాలైనటువంటి పాపకర్మలు, ఎన్నో రకాలైనటువంటి చెడు దృష్టిలు కూడా తొలగిపోయేసి ప్రశాంతమైనటువంటి వాతావరణం లభ్యపడుతుంది. కాబట్టి నేనే స్వామివారిని అనుకునే గురువుల్ని నమ్మొద్దు. నేనే స్వామీజీని తీసుకొచ్చానన్నా, రోజుకో రకమైనటువంటి కొత్త అమ్మవారు సృష్టింపు చేసిన అలాంటి వాళ్ళని నమ్మి మనం పోవడం వలన, బోగస్ మాటలు విని పోవడం వల్ల మనం నష్టపోయేదానికి ఉంది. కాబట్టి తస్మా జాగ్రత్త అందరితోనూ. ఇది కలియుగం. ఈ కలియుగంలో ఇలాంటి సంవత్సరాల్లో మనకి దేవుడు, దేవాది దేవుడు మనకు ఉన్నారు. కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలకు వెళ్ళండి, దర్శనం చేసుకోండి. మనం కోరిన కోరికలు కొంగు బంగారం తీసేందుకు ముక్కోటి దేవతలు మనకున్నారు. ఇలాంటి రోజుకు ఒక దేవుడితో పుట్టారు, రోజుకు దేవుని పుట్టారు, పూనకాలు వచ్చిందని మాత్రం పెద్దగా నమ్మేసిన అవసరం లేదు. అలాంటి నమ్మి భోగ మాటలు బోగస్ మాటలు వినేసి మనం నష్టపోవద్దు, ఇబ్బంది పడవద్దు. కాబట్టి ఇక పోతే ద్వాదశ రాసులు. ఇక ఈ ద్వాదశ రాసుల్లో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఒక్కసారి పరిశీలన చేసుకున్నట్టయితే కనుక ద్వాదశ రాశుల్లో ఒకటి tula rasi. ఈ tula rasi వారికి ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మనం చూసినట్టయితే కనుక మనం ముందుగా అనుకున్నాం ఎవరినైతే నమ్మాలో ఎవరిని నమ్మకూడదో మనం ముందుగానే తెలుసుకున్నాం. కాబట్టి ఇక ఈ tula rasi వారికి అద్భుతమైనటువంటి అదృష్టం ఉంటుంది. ఎందుకంటే కనుక పూర్వీకుల నుంచి వచ్చేటువంటి ఆస్తులు వదులుకున్నారు ఇప్పటివరకు, మీరు వదులుకోకండి. ఎక్కడైనా విదేశాల్లో అవకాశం వచ్చినప్పుడు మీరు వేరే వాళ్ళకి ఆ అవకాశం ఇచ్చి మీరు గాలి తిరుగుతూ ఉన్నారు, అలాంటి చేయకండి. మీ యొక్క సహాయ సత్కారాలు పొంది ఎంతోమంది కోటీశ్వరులైన ఉన్నారు, మీరు మాత్రం అలానే ఉన్నారు రోడ్ల మీద పడుకుంటూ. అలాంటి చేయకుండా మీకు వచ్చేటువంటి అదృష్టాన్ని చేజార్చుకోకుండా అందిపుచ్చుకోండి. ఏ చిన్న అవకాశాన్ని అందిపుచ్చుకుంటే రానున్నటువంటి కాలంలో మీరే మంత్రి మీరే రాజు అయ్యేటువంటి అవకాశం ఉంది. మీరే మంత్రి మీరే రాజు అంటే కనుక ఏదో సినిమా పేరు అనుకున్నారు, కాదు. మీరే మంత్రి మీరే రాజు అంటే ప్రతి ఒక్క అవకాశం కూడా అందిపుచ్చుకోవడం వల్ల మీరు ఆ స్థానంలో ఆ స్థాయిలో ఉండేటువంటి అదృష్టం అవకాశం మీకు లేనున్నట్టు ఉన్నాయి అనుకున్నారు, ఉన్నాయి ఖచ్చితంగా. ఇకపోతే tula rasi వారికి ఇంకొక అదృష్టం ఉందండి. గ్రహాల మార్పిడి వలన ఈ tula rasi వారికి అద్భుతమైనటువంటి పెళ్లి సంబంధాలు కుదిరేలా కనిపిస్తున్నాయి. ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తే మే ఐదో తారీఖు లోపే మీకు పెళ్లి అయ్యేలా కూడా కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాలు ఖచ్చితంగా రాసి పెట్టుకోవచ్చు. ఇది తొలిసారిగా పెళ్లి చేసుకోవాలనుకున్న వారికి మాత్రమే ఈ అవకాశం. ఇకపోతే దానికి కూడా సరిపడిన పరిహారం అయితే చివరిలో చెప్పేది ఉంది. కాబట్టి మీకు ఏదైనా గ్రహాల యొక్క స్థితిగతులు బాగాలేవు, ఎవరైనా మీ మీద మీకున్న మంచితనం కావచ్చు, చేయూత చేయూతనిచ్చేటువంటి గుణం కావచ్చు, ఏదైనా సహాయం చేసేటువంటి అదృష్టం కావచ్చు మీకు ఉండొచ్చు. కాబట్టి మీరు మాట తప్పరు, మాట ఇచ్చారని నిలబెట్టుకుంటారు. అన్ని రకాల సానుకూల వాతావరణం మీకు ఉంటుంది. కాబట్టి మీ మీద చెడు దృష్టితో ఎవరైనా సరే మీ మీద హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్ లాంటి అష్టదిబ్బలు లాంటివి చేయించేసి, మీ మీద స్పిరిట్ లాంటివి చేయించేసి మిమ్మల్ని అష్టదిబ్బంది పాలు చేసి ఏ పని చేద్దామని ముందుకెళ్ళకుండా చేశారా? మీరు ఏ పని చేద్దామని ముందుకెళ్ళకుండా ఏ ఎవరితో మాట్లాడిన వాళ్ళు దూరం చేస్తూ ఫైనాన్షియల్గా ఇబ్బంది పెడుతూ ఎక్కడేసిన కొంగుడు అక్కడనే ఉంటుందా? కోరికలు కొండదారు కాడు గడపలు దాటలేదా? మీ అందరికీ కూడా చిన్నపాటి పరిహారం చెప్తాను, ఆ పరిహారం చేసుకోండి. ఇంకా కూడా మీకు ఆ పరిష్కార మార్గం దొరకట్లేదు అనుకుంటే కనుక ఖచ్చితంగా నాలాంటి గురువులను సంప్రదిస్తే కనుక మీకు పరిష్కార మార్గం లభ్యపడుతూ ఉంది. అలానే ఇంకా మీరు నా దాకా రాలేకపోతున్నారంటే కనుక మంత్రోచ్చారణ చేసినటువంటి వస్తువులు మీ సమస్యకి తగ్గట్టుగా వస్తువులు మన దగ్గర చాలా రకాలు ఉన్నాయి. అవి మీకు మీ సమీప దూరానికే అందజేసే విధంగా సదుపాయ సదుపాయమైనటువంటి అవకాశాలు మన దగ్గర లభ్యపడుతున్నాయి. సరస్వైన ధరలోనే మీ చెంతకే చేర్చేటువంటి సదవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరికైనా కావాలంటే సంప్రదించవచ్చు. అలానే కనుక మీకు ఆరోగ్య సమస్య కూడా క్షోభిస్తున్నాయి. అవి థైరాయిడ్ కావచ్చు, ఆస్తమా కావచ్చు, లంగ్స్ ప్రాబ్లం కావచ్చు, గ్యాస్ట్రిక్ ట్రబుల్ కావచ్చు, బ్లడ్కి సంబంధించింది, స్కిన్కి సంబంధించిన సమస్యలతో కొట్టుమిట్లాడుతూ ఉంటారు. అలానే మీరు ఎవరినైతే నమ్ముతారో వారందరూ కూడా మీకు చేయి ఇచ్చేస్తారు. చేయి అంటే షేక్ హ్యాండ్ కోసం కాదు, దండం పెట్టడం కాదు, మీకు హ్యాండ్ ఇచ్చేస్తారు. మీ దగ్గర సహాయం పొందిన వాళ్ళందరూ కూడా కాళ్ళు ఎగరేసి తిరుగుతూ ఉంటారు మీ కళ్ళ ముందును. అలాంటి తట్టుకొని అటువంటి ఓపిక చదువు అలాంటి తట్టుకొని ఓపికగా నిలబడేటువంటి ఇది మీకు ఉండదు. మీరంతా కూడా స్ట్రెస్ అవుతూ ఉంటారు. ఏ పని చేయకుండా ఒంటరిగా అలా ఉండిపోతారు. ఎవరిని నమ్మకండి. లవ్ మ్యారేజ్ అసలు పనికిరావు మీకు, లవ్లని మీకు సెట్ అవ్వదు. అలాంటి జోలు వెళ్ళకండి. ఇక ఏదైనా రెండో సంబంధం మూడో సంబంధం చేసుకోవడానికి కూడా అదృష్టం బాగానే ఉంటుంది ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో. కాబట్టి ఇంకా కూడా మీకు ఏదైనా బాధిస్తున్నదా, ఇంకా కూడా మీరు అనుకున్న పనికి ముందుకు వెళ్ళట్లేదా, ఎఫైర్స్ లాంటివి ఉన్నాయా, మీ భార్య మీ దగ్గర లేదా, మీ భర్త మీ దగ్గర లేరా, పిల్లలు లేరా, పిల్లలు దూరమైనారా, లేదా ఆర్థికం కలిసి రావట్లేదా, ఏ పని చేద్దాం ముందుకెళ్ళట్లేదా అంటే మీకు ఏదో చెడు క్రియలు జరుగుతున్నాయని అర్థం. అది జాతకంలో ఉండదు, నక్షత్రాల బలం కాదు, మీకు అంతర్దశ దశలు కాదు. ఇవన్నీ కూడా ఏదో మీకు పట్టి పీడిస్తున్నటువంటి క్షోభ. అలానే మీకు ఏదన్నా నరదిష్టి, కాలసర్పదోషం, కా అలానే కుజదోషం, కాలసర్పదోషం, నాగదోషం, పితృదోషాలు కూడా ఉంటే కూడా అలాంటి మీకు యోగించవు. కాబట్టి ఏదైతే మీకు సమస్య ఉందో సమస్యకి పరిష్కార మార్గం సమీప దూరంలో గురువు గారిని కలిస్తే కనుక మీకు పరిష్కార మార్గం లభించేలా ఉంది. కాబట్టి ఈ ఫిబ్రవరి మాసంలో ఇలా తులారాశి వారికి కూడా అదృష్టం బాగానే ఉంది అని చెప్పొచ్చు. గ్రహారీత్యా కూడా అన్ని రకాలు బాగానే ఉన్నాయి కాబట్టి చిన్న పరిహారాలు చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు. లేదు అంటే కనుక సంప్రదించవచ్చు. జయ శ్రీమన్నారాయణ. అయితే మీకు ఖచ్చితంగా ఈ సమస్య ఉంది అంటే కనుక ఈ రాశి వారు చేయవలసినటువంటి ఒక చిన్న పరిహారం ఏమిటంటే, ఈ రాశివారు కనుక ఈ పరిహారం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా ఉన్న సమస్య పూర్తిగా తొలగలేకపోయినా ఉపశమనం అయితే ఖచ్చితంగా లభ్యపడుతుందని చెప్పొచ్చు. అంటే గుడ్డిలో కన్నా మెల్లమేలు కదా, ఆ రకంగా అవుతుంది. కాబట్టి ఈ పరిష్కారం ఏంటంటే కనుక మీకు నిజంగానే ఈ సమస్య ఉందంటే పరిష్కారం చేయండి. ఇది ఈ పరిహారం ఏంటంటే పసుపు యాభై గ్రాములు, బియ్యం మనం రోజు తినేటువంటి బియ్యం యాభై గ్రాములు, లవంగాలు యాభై గ్రాములు తీసుకోండి. తీసి మూడు కూడా బాగా కలపండి. మిక్సీకి వేయాల్సిన అవసరం లేదు, చేతితో కలపండి. కలిపి ఒక దగ్గర సేవ్ చేసుకోండి. దాన్ని మూడు భాగాలు చేయండి. ఈ మూడు భాగాలు ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా మొదటి రోజు వైట్ క్లాత్, రెండో రోజు ఎల్లో క్లాత్, మూడో రోజు రెడ్ క్లాత్. ఇవి క్లాత్లు బ్లౌజ్ పీస్లు అలా ఉంటాయి కదా, అలాంటి చిన్న క్లాత్లు తెచ్చుకోండి. తెచ్చుకొని ఈ ఒక నూట యాభై గ్రాములు కలగలుపున్నారు కదా, యాభై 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 గ్రాములు, వీటిల్లో మూడు భాగాలు చేసి ముందు రోజు వైట్ క్లాతు, తర్వాత రోజు ఎల్లో క్లాతు, మూడో రోజు రెడ్ క్లాత్. ఈ యొక్క ముందు రోజు ఏం చేస్తారంటే వైట్ క్లాత్లు యాభై గ్రాములు వేసి ముడుపు కట్టండి. ముడుపు కట్టేసి తల చుట్టూతా ఇలా ఎడం చేతులు పెట్టుకుని తల చుట్టూతా ఇలాగా క్లాక్ వైజ్గా సెవెన్ టైమ్స్ తిప్పండి. తల దగ్గర నుంచి ఇలాగా ఇలాగా కాలు వరకు సెవెన్ టైమ్స్ తిప్పండి. ఆ తిప్పినటువంటిది పారేటువంటి నీటిలో కానీ పొదలుగా ఉన్న చెట్లలో కానీ వేసేసేయండి. రెండో రోజు కూడా సేమ్, మూడో రోజు కూడా సేమ్, ఇలా చేయండి. ఇలా చేయడం ద్వారా మీకున్నటువంటి, మీకు తెలియక తెలిసి చేసినటువంటి నరదిష్టి, నరఘోష, శత్రుపీడ, శత్రుబాధ, అప్పుల పీడ, అప్పుల బాధ, ఆరోగ్య సమస్యలు, అలానే కోర్టు వ్యవహారాలు, ఇంకా మీకు ఏదైనా అనేజీగా ఉంది, గ్రహరీత్య దోషాలు, ప్రకృతి నుంచి వచ్చే దోషాలు, మనకు తెలిసి తెలియక నవగ్రహాల నుంచి కాకుండా ఎవరైనా మన మీద చెడు క్రియలు చేపిస్తే కూడా కొంతమేర మీకు ఉపశమనం లభ్యపడుతుంది. ఎక్కడైనా సరే సమీప దూరంలో గురువుగారు ఉంటే సంప్రదించండి. ఆ గురువు కూడా దొంగ గురువులు అయితే మీరు మళ్ళీ మోసపోతారు. కాబట్టి ఇంకేదైనా ఉంటే కూడా నాలాంటి గురువులు చాలామంది ఉంటారు, మంచి చేద్దామని ఒక సంకల్పంతో ఉండేవాళ్ళు ఉంటారు. కాబట్టి అలాంటి గురువుని సంప్రదిస్తే మీకు ఇంకా కూడా మంచి జరిగేదానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు. అలానే ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా జీవితంలో ఎదిగేదానికి పెరుగు, పేరు, ప్రఖ్యాత, హోదా, డబ్బు, పలుకుబడి అన్నీ రావు. ఏదంటే ఉపశమనం మాత్రమే వస్తుంది. ఉపశమనం వచ్చిన తర్వాత మన మీద మనకి కాన్ఫిడెన్స్, మన మీద మనకి నమ్మకం కలిగితే మనకి వనరులు అప్పుడు వస్తాయి. అసలు పూర్తిగా ఊపిలో పడే కన్నా కొంచెం రోడ్డు మీదకుంటే మనం ఎటు వెళ్ళాలని ఒక దారి దొరుకుతుంది. కాబట్టి ఈ పరిహారము వల్ల మీకేదో ఉపయోగపడుతుంది అని కాదు, మీకు వనరులు దొరకడానికైతే పనిచేస్తుంది. ఆ వనరులు దొరికిన తర్వాత ఏదైనా సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారు, ఆ గురువు గారు మంచోడై ఉండాలండి. మళ్ళీ మిమ్మల్ని నెత్తించేబెట్టి మోసం చేసే గురువులు, మిమ్మల్ని హిప్నటైజ్ చేసే గురువులు వద్దు. అట్లాంటి వాటి దగ్గరికి వెళ్ళకండి. రోజు పది మంది గురువులు పుడుతున్నారు, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తే మనం పోతాం. అనవసరమైనటువంటి వాళ్ళు వెళ్ళొద్దు, అలాగా వెళ్ళి కొని తెచ్చుకోవద్దండి. వాడెవడో చెప్తున్నాడు, ఈడోడో మాట్లాడుతున్నాడు, వాడి వల్ల ఇది వీడి వల్ల ఇది అని చెప్పేసి ఉంగరాలు పెట్టుకున్నాడు, కిరీటం పెట్టుకున్నాడు అని చెప్పి వెళ్ళామనుకోండి, అలాంటి వాళ్ళు మనం ఇబ్బంది పడిపోతాం అనమాట. అట్లా వెళ్ళకండి. చిన్న చిన్న పరిహారాలతో కూడా మీ పరిష్కార మార్గం ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా గుర్తుపెట్టుకోవాలి, కష్టపడితే మాత్రమే ఫలితం ఉంటుంది. ఊరకనే వచ్చేది అయితే ఏది మనకు దగ్గర రాదు, డబ్బులు ఊరికనే రావు. కాబట్టి ఈ చిన్న పరిహారం మీకోసం ఏమిటంటే, మీకు ఇప్పుడు సీజనే, సమీప దూరంలో ఎక్కడైనా పొలాలు గట్రా ఉన్నా, లేదంటే ఎక్కడైనా మార్కెట్లో అమ్ముతూ ఉంటారు రేగిపళ్ళు. అందరికీ తెలిసి ఉంటుంది కదా రేగిపళ్ళు. అవి పెద్దవా చిన్నవా మీడియమా అని కాదు, రేగిపళ్ళు అయితే చాలు. ఆ రేగిపళ్ళు లేదా పచారీ షాప్స్లో, ఆయుర్వేద షాప్స్లో, పూజా సామాగ్రి షాప్స్లో అమ్ముతుంటారు. ఆ రేగిపళ్ళు చూర్ణం అని దొరుకుతుంది. అలాంటి ఏ రేగిపళ్ళు చూర్ణం అని తీసుకోండి. లేదా మీకు దొరికితే ఇంకా అదృష్టం ఏంటి తెలుసా అండి, రేగిపళ్ళ ఆకు. ఈ రేగిపళ్ళ ఆకు తెచ్చుకోండి. ఈ మూటలు ఏదో ఒకటి దొరకలేదంటే మెహందీ తెచ్చుకోండి. మరి ఇంక అంతకన్నా దొరకదు కదా, మెహందీ తెచ్చుకొని అందరూ కూడా గోరండా పెట్టేసుకోండి. మెహందీ అంటే ఇప్పుడు దొరికేటువంటి పచారీ షాప్లో దొరికేటువంటి, మనకి ఫ్యాన్సీ షాపులో దొరికేటువంటి, బ్యూటీ పార్లర్ దొరికేటువంటి మెహందీ కాదు. కానీ ఇంక తప్పదనుకుంటూ ఆ మెహందీ తెచ్చుకొని పెట్టుకోండి అందరూ. శుక్రవారం రోజు పెట్టుకుంటే మీకు అన్ని రకాల చర్మ వ్యాధులు, నరదిష్టి, నరఘోష కూడా తగ్గుతుంది. మీ మీద ఏదైనా చెడు క్రియలు జరిగితే కూడా అవి కూడా పటాపంచలేకపోతాయి. ఇక మెహందీ లేకపోతే కనుక, మెహందీ పర్టికులర్గా కాదండి, రెండో ఆప్షన్ కోసమేది. కాకపోతే ఈ రేగిపళ్ళు కానీ రేగిపళ్ళు చూర్ణం కానీ, ఏ సైజులో ఉన్న రేగిపళ్ళు అయినా పర్లేదు, రేగిపళ్ళు చూర్ణం అయినా పర్లేదు, లేకపోతే కనుక రేగిపళ్ళు ఆకులు, వీటిలో ఏదైనా సాధించుకొని సంపాదించుకొని తెచ్చుకొని ఒక ఐదు నుంచి పది లీటర్ల నీళ్ళల్లో, నీళ్లు కొలిసే అవసరం లేదు, ఊరమారిగ్గా ఒక ఐదు నుంచి పది లీటర్ల వాటర్లో ఇవి వేసి కాచండి. కాచిన తర్వాత అవన్నీ తీసి పడేసి ఆ నీటిని సేవ్ చేసుకొని అందులో ప్రతిరోజు కూడా స్నానం చేసే దాంట్లో ఒక టెన్ టు ఫైవ్ ఎంఎల్ ఉరామారిగ్గా ఒక టెన్ టు ఫైవ్ ఎంఎల్ మనం స్నానం చేసే దాంట్లో వేసుకొని స్నానం చేయడం ద్వారా మన మీద ఉన్నటువంటి నెగిటివిటీ, చెడు దృష్టి, ఆ నరదిష్టి, నరఘోష, శత్రుపీడ, శత్రుబాధ, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఈ వీటితో పాటు కాకుండా గ్రహదోషాలు, గ్రహరిత్య దోషాలు, ప్రకృతి ప్రకృతి నుంచి వచ్చే దోషాలే కాకుండా మన మీద చెడు క్రియలు జరిగినప్పుడు కొంతమేర ఉపశమనం అయితే ఖచ్చితంగా లభ్యపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ రాశి వారి అయితే కనుక ఇది పాటించి చూడండి. ఖచ్చితంగా మీకు ఏ పని అయితే జరగట్లేదో, ఆటంకం ఉందో అవన్నీ కూడా ఇలా చిటికలో తొలగిపోయేసి మీకు అన్ని రకాలుగా సానుకూల వాతావరణం లభ్యపడేదానికి సహకరిస్తుంది. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు.